నేను పోయేటప్పుడు ట్రాఫిక్ వాళ్ళు ఎక్కడైనా చిన్న టూ వీలరో లేకపోతే ఏదైనా సంబంధించిన బండ్ల వాడో ఇంకోటి అడ్డం పెడితే దాని మీద ఫైన్ వేసి కోర్టు దగ్గర తెస్తూ ఉంటారు, అయ్యా ఇది ట్రాఫిక్ అడ్డం అని. మరి ఇక్కడ ఇన్ని కార్లు అడ్డం ఉన్నాయి ఇక్కడ, మరి దీని గురించి ఎవరు పట్టించుకునే దిక్కు దివాణం లేదు. ఎందుకంటే ట్రాఫిక్ కానీ ఏదైనా సరే సామాన్య ప్రజానీకం మీద లా అండ్ ఆర్డర్ ప్రయోగిస్తారు కానీ, లేకపోతే గిన వాళ్ళ మీద ఫైన్ వేయడం ప్రయోగిస్తారు కానీ, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఇలాంటిది జరగడం లేదు, జరగదు కూడా. ఇప్పటికే వన్ అవర్ పైన అయింది. నేను కూడా చూస్తున్నాను తగ్గుతుందేమో తగ్గుతుందేమో అని చెప్పేసి, తగ్గకపోతే ఇంకా నాకు కూడా అవతల కోర్టులో వర్క్ ఉంది కాబట్టి నేను వెళ్ళాలని ప్రయత్నం చేస్తే దాదాపు మీడియా మిత్రులందరూ ఇక్కడే ఉన్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా నా విజ్ఞప్తి ఏమంటే, మీరు కూడా పబ్లిక్ తీసుకొచ్చి అట్లాగే అధికారుల దృష్టికి కూడా తీసుకొచ్చి ఎంఆర్ఓ కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, అట్లాగే ఇక్కడ ఎవరైతే అధికారులు అనధికారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి ఏమంటే, సామాన్య ప్రజల మీద ఈ భారం పడకుండా మీరు ఇక్కడ పెట్టినది కూడా మీరు తీయండి, అంతా తీసినారు, అన్ని కార్లు అడ్డం ఉన్నాయి, అన్ని టూ వీలర్స్ అడ్డం ఉన్నాయి. మరి ఇక్కడే ఇట్లా ఉంటే సామాన్య ప్రజానీకం బయటకు వెళితే మరి వాళ్ళకి ఫైన్ వేసి వాళ్ళని ట్రాఫిక్ అక్కడ టూ టౌన్ దగ్గర ఆపుతూ ఉంటారు, ఆగా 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 అని చెప్పేసి. మరి అవన్నీ కూడా వీళ్ళకు కూడా వర్తించాలా? మరి ఇవన్నీ ఫైన్ వేయాలా? నాతో సహా అందరికి ఫైన్ వేయాలా? నన్ను కూడా ఫైన్ వేయలోకి తీసుకోవాలని చెప్పేసి అధికారులను కోరుతున్నా. ప్రజలకు ఒక రూలు, అధికారులకు ఒక రూలు, ఇట్లా కార్లు ఉండే వాళ్ళకు ఒక రూలు కాకుండా అందరికి ఒకటే రూల్ ఆఫ్ లా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సబ్ కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ అని తెలిసింది. ఈ మీటింగ్లో కార్లని స్కూటర్లని అడ్డదిడ్డం పెట్టేసి ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఇక్కడే కలుగుతూ ఉంటే సబ్ కలెక్టర్ ఆఫీస్లో మరి అధికారులు ఉన్న వాళ్ళు, ఇక్కడ కోర్టు ఉంది, కోర్టులో పనిచేసే జడ్జీలు ఉంటారు, అడ్వకేట్స్ ఉంటారు, అట్లాగే క్లయింట్స్ ఉంటారు, మిగతా సబ్ జైలు ఇక్కడే ఉన్నది, ఎంఆర్ఓ ఆఫీస్ ఇక్కడే ఉన్నది. మరి ఇవన్నీ ఆఫీసుల్లో ఉంటే దీనికి ఒక వాచ్మెన్ ఉండడం కానీ, ఒక సెక్యూరిటీ ఉండడం కానీ, అది ఆ కార్లు చూడండి ఎట్లా పెట్టినారు అడ్డం, అక్కడ ఒక కారు, ఇక్కడ ఒక కారు, అన్ని కార్లు చూడండి. ఇక్కడ ఒకటి ఇక్కడ పని జరుగుతూ ఉన్నది, ఈ పని ఇక్కడ దారిలో అడ్డం వేసేసినారు. దయచేసి దీన్ని గమనించ.